సింగరేణి కార్మికుల గుండెల్లో సుస్థిర స్థానాన్ని పదిలపరుచుకున్న అమరజీవి కామ్రేడ్ KL మహేంద్ర అని ఏఐటీయూసీ నాయకులు అన్నారు. ఏఐటీయూసీ ఆధ్వర్యంలో సోమవారం సాయంత్రం గోదావరిఖని భాస్కర భవన్లో KL మహీంద్ర 17వ వర్ధంతి సభను ఘనంగా నిర్వహించారు. మొదటగా మహేంద్ర చిత్రపటానికి నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం యూనియన్ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లయ్య, కేంద్ర కార్యదర్శి కె స్వామి మాట్లాడుతూ ప్రభుత్వ రంగ పరిశ్రమల్లో ఎక్కడ లేని విధంగా సింగరేణి కార్మికులకు లాభాల వాటాను హక్కుగా సాధించిన గొప్ప నాయకుడు KL మహీంద్ర అని అన్నారు. మహేంద్ర కృషి ఫలితంగా అమలులోకి వచ్చినటువంటి లాభాల వాటాను ప్రస్తుతం 32% వరకు తీసుకున్నామని, భవిష్యత్తులో మరింత పెంచుకుంటామని చెప్పారు.
కంపెనీ సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్కు అనుబంధంగా పనిచేసింటారు. తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్న చరిత్ర తనకున్నది. ఈ సింగరేణి కంపెనీ ఈరోజు లాభాల వాటాలు తేవడానికి ముఖ్యంగా పాత్ర పోషించిన దానిలో ఆయన ఈ Singareni collieries workers union founder. ఈ సింగరేణి కార్మికులు అంటే ఎనలేని ప్రేమతోని ఆయన మన హక్కులు చాలా సాధించారు. ఉదాహరణకు ఈరోజు లాభాల వాటాని మన నాయకులు చెప్పారు. లాభాల వాటా ఎట్లా వచ్చిందంటే కొంతమంది ఈరోజు యువ కార్మికులకు తెలియకపోవచ్చు, కానీ మన యూనియన్ ఇలా అంటారు, గెలిచిన యూనియన్ సమ్మె ఎందుకు చేయాలి, గెలిచిన యూనియన్ ధర్నా ఎందుకు చేయాలని చెప్పి కొంతమంది తెలియని వాళ్ళు, యూనియన్ మన యూనియన్ బదనాం చేసేవాళ్ళు కొంతమంది మూర్ఖులు అంటారు. గెలిచిన సంఘమైనా ఓడిన సంఘమైనా కార్మికులకు సమ్మె చేసే హక్కు ఉన్నది, హక్కులు సాధన కోసం ధర్నాలు చేసేది ఉంది. వాళ్ళు కార్మిక చట్టాలు తెలియక అట్లా మాట్లాడతారు తప్ప మనం గెలిచినాం. రెండోసారి గెలిచినప్పుడు మనం సమ్మె చేస్తున్నాం. దేనికోసం చేస్తున్నాం? సర్ఫేస్ మైనర్ ఇల్లందులో ప్రారంభిస్తే సమ్మె చేస్తున్నాం. అప్పుడు 15 రోజులు సమ్మె. తెలుగుదేశం పార్టీ దాని కొత్తపల్లి సుబ్బారాయుడు మంత్రి, మన నాయకత్వం అంతా హైదరాబాదు 2-3 సార్లు పోతే కూడా టైం ఇయ్యక, మనతో చర్చలు జరపక, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఏదో ప్రోగ్రాంలో మన అమెరికా ఎటో పోతే మేఘాల మీద గరం గరం నాయకత్వాన్ని పిలవండి, ఏమనుకుంటున్నారు ఏందని చెప్పి గట్టయ్య గారు ఎంబడి కూడా హైదరాబాద్ పోయినాం.
పశ్చిమ బెంగాల్ రవీంద్రనాథ్ ఠాగూర్ విశ్వవిద్యాలయం ఏదైతే ఉన్నదో శాంతినికేతన్లో చదువుకున్నారు, గొప్ప విద్యావేత్త. ECL, Eastern Coalfields Limited, ECLలో ఆయన పని ప్రారంభించింది బొగ్గుగని కార్మికుల హక్కుల కోసమే. ఈస్టర్న్ కోల్ఫీల్డ్స్లో ఏఐటీయూసీ ఫుల్ టైమర్గా, పార్టీ ఫుల్ టైమర్గా ఆయన యొక్క ప్రయాణం ప్రారంభమైంది. ఆ తర్వాత ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి బాధ్యులుగా వచ్చారు. తెలంగాణ సాయుధ పోరాటం జరుగుతున్న కాలంలో సాయుధ పోరాటం చేసే మన నాయకులకు, సాయుధ పోరాటం చేసే వీరులకు ఆయుధాలు అందించే బాధ్యత KL మహీంద్ర గారు చేపట్టడం జరిగింది. ఒక శ్వాస ఆగింది ఉద్యమాన, ఒక చుక్క నిలిచింది ఆకాశాన. ఒక శ్వాస ఆగింది ఉద్యమాన, ఒక చుక్క నిలిచింది ఆకాశాన. కార్మికుల సేనాని కన్ను మూసావా, దీపధారి నీవు ఆరిపోయావా, దీపధారి నీవు ఆరిపోయావా.
ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు వేల్పుల నారాయణ, ఆరెల్లి పోషం, మహేష్, రంగు శ్రీనివాస్, ఎస్ వెంకటరెడ్డి, మిట్ట శంకర్, గండి ప్రసాద్, భోగ సతీష్ బాబు, దొంత సాయన్న, మానాల శ్రీనివాస్, పర్లపల్లి రామస్వామి, కారంపూడి వెంకన్న, గుర్రం ప్రభుదాస్, సంపత్, బల్సు రవి, ఏఐటీయూసీ నగర working president MA Ghouse, office కార్యదర్శి తొడపునూరి రమేష్ కుమార్తో పాటు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.